ఏ ఊరు ఎద్దులు?
రెండు
రెన్వట్ల. మీ పేరు? మల్లప్ప. ఫోన్ నెంబర్ ఉందా? ఏం రేట్ చెప్పినావు? డెబ్బై వేలు. ఆ కొడలు ఎంత కం ఏ ఊరివి? పిడెంపల్లి. మండలేది? మండల్ మండలం నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు? ఎనభై. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? మీ పేరు? మీ పేరు మీ పేరు దేవప్ప. ఫోన్ నెంబర్ ఉందా? ఏం రేట్ చెప్పినావునా? డెబ్బై ఐదు వేలు. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? పాల పళ్ళలతో. గడేం పోతాయా? రెండు వట్ల. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? Nine six one eight two two zero six eight five.
One eight two two zero six eight five.
పని గ్యారంటీయా? ఎవరు మన ఎద్దులు? ఒత్తుగుండ్ల. మండల్?
దామర్గిద్ద.
దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. మీ పేరు?
బందాప.
బందేప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది ఆరు
ఎనిమిది ఆరు
three nine eight six three nine six seven nine one two nine.
eight six three nine six seven nine one two nine. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
అది ఆరు.
ఓకే, ఆర్ఆర్ పళ్ళల్లో.